Hi friends, welcome back to my channel me uma123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కలసాలకి అయితే పూజ అయితే చేశారని చెప్పాను కదా. ఇప్పుడు ఆ కలసాలు పట్టుకొని అయితే ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మేము అందరం అయితే ఊరేగింపుకి అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ అందరం కలిసి రామ రామ అనుకొని అయితే భజన చేసుకొని మొత్తం ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.